Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
Manmohan Singh గారు, జోహార్! Manmohan Singh గారు. ఆంధ్రప్రదేశ్ యువజన Congress రాష్ట్ర అధ్యక్షుడు లక్కరాజు రామారావు గారి ఆదేశాల మేరకు ఎర్రగొండపాలెంలో శ్రీ డాక్టర్ Manmohan Singh గారికి, మాజీ ప్రధాని, ఆర్థిక వేత్త డాక్టర్ Manmohan Singh గారి మరణాన్ని గుర్తించుకుంటూ, ఆయన మరణాన్ని మననం చేసుకుంటూ, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని అశ్విని వాళ్ళు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎర్రగొండపాలెం మండల కన్వీనర్ శ్రీ షేక్ కాశీమల్లి గారు, పెద్దారెడ్డి మండల కన్వీనర్ కొండయ్య గారు, సోషల్ మీడియా కోఆర్డినేటర్ సుద్ది శ్రీనివాస్ రెడ్డి గారు, మహిళా నాయకురాలు మరియమ్మ శాంతికుమారి గారు, అదేవిధంగా మైనార్టీ రాష్ట్ర నాయకులు షేక్ ఖలీల్ గారు. రాష్ట్రము దేశం మొత్తం గుర్తు చేసుకుంటుంది అంటే ఆయన చేసిన సేవలు, కార్యక్రమాలు, ఆయన వృత్తికి చేసిన విలువలతో కూడిన సేవలు అందించాడు. ఆయన వృత్తికి న్యాయం చేశారు అనే చెప్పుకోవచ్చు. భారతదేశ ప్రధానిగా ఉండి కూడా నిరాడంబరంగా తనదైన శైలిలో భారతదేశ ఆర్థిక వ్యవస్థను కానీ, రూపాయి విలువను కానీ 2004 నుంచి 2014 వరకు ఆయన ముఖ్యంగా ఆర్థిక వ్యవస్థలో చేసిన మార్పులు ఎప్పటికీ మరవలేనివి, మరపురానివి. అటువంటి వ్యక్తి మన ముందు లేకపోవడం చింతించదగ్గ విషయం. ఆయన ఆత్మ శాంతి చేకూరాలని మరొకసారి ఆంధ్రప్రదేశ్ యువజన Congress తరఫున కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.